నమస్కారం, saagara sakshi News. నిత్య జీవితంలో మనకు సంపూర్ణమైన ఆరోగ్యం సంపాదించుకునేందుకు ఒక అడుగు ముందుకేసి యోగాను అలవర్చుకోవాలని ప్రముఖ యోగా గురువు శివరామకృష్ణ, బ్రహ్మకుమారి లక్ష్మీ అలివేలు తదితరులు అన్నారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాలు సామర్లకోట పట్టణంలో శనివారం ఘనంగా జరిగాయి. మున్సిపల్ కమిషనర్ ఏ శ్రీవిద్య ఆధ్వర్యంలో పలు ప్రభుత్వ శాఖలను కలుపుకుని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వందలాది మంది సిబ్బంది, అధికారులు పాల్గొన్న యోగా డేలో పెద్దాపురం మండలం పులిమేరు గ్రామానికి చెందిన యోగా గురువు శివరామకృష్ణ అందరితో పలు యోగాసనాలు చేయించి యోగా చేయడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వివరించారు. కార్యక్రమంలో బ్రహ్మకుమారి లక్ష్మి మాట్లాడుతూ ఉదయం లేచిన దగ్గర నుండి మనకున్న ఆలోచనలతో సతమతమవుతూ ఉంటామన్నారు. ఈ పరిస్థితుల్లో ఆరోగ్యంతో ఆనందంగా గడపాలంటే ప్రతిరోజు యోగా చేయాలన్నారు. ప్రకృతితో మనకు ఎంతో సంబంధం ఉందని, యోగాతో ప్రకృతి అందించే శక్తిని ఆస్వాదిస్తూ ఒత్తిడి నుండి విముక్తి పొందాలన్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నందున దానిని మనం కాపాడుకునేందుకు ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నారు. మనసును ఏకాగ్రతతో ఉంచుకుని యోగాను అభ్యసనం చేయడం ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చునన్నారు. కాగా కార్యక్రమంలో అధికారులు, సిబ్బందితో municipal commissioner Srividya yoga day ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ చేతుల మీదుగా యోగా గురువు బ్రహ్మకుమారీలకు శాలువాలు వేసి జ్ఞాపికలను అందించి వారిని ఘనంగా సత్కరించారు. అలాగే సామర్లకోట, పెద్దాపురం పట్టణాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో, మండల పరిషత్ కార్యాలయాల్లో, అన్ని సచివాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో, రైల్వే స్టేషన్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ కృష్ణ భగవాన్, తహసీల్దార్లు కె చంద్రశేఖర్ రెడ్డి, వెంకటలక్ష్మి, ఎంపీడీఓలు కె హిమ మహేశ్వరి, డి శ్రీలలిత, మండల విద్యాశాఖ అధికారులు why Sivaramakrishnaiah, P Pullaiah Chowdary, Telugu Desam party అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, కౌన్సిలర్ బలుసు వాసు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ లీలా శ్రీదేవి, ఐసిడిఎస్ సూపర్వైజర్లు Sultan Bibi, Umamaheswari, nutrition and food ప్రతినిధి Jagadish, railway S M M Ramesh, కూటమి నాయకులు, మెప్మా, అంగన్వాడీ, మున్సిపల్ కళాశాల సిబ్బంది, విద్యార్థులు వందల సంఖ్యలో పాల్గొన్నారు.
తదుపరి ధ్యానం గురించి చక్కగా వివరించిన బ్రహ్మకుమారి సమాజం వారి నుంచి వచ్చిన శ్రీమతి బీకే లక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
లక్ష్మీ అలివేలు.
కోరుతున్నాం. కృష్ణ భగవాన్ గారు సిఏ గారు. తదుపరి టి జగదీష్ గారు వెల్నెస్ ఫుడ్ హ్యాబిట్స్ గురించి చక్కగా వివరించారండి. కరెన్సీలో కోరుతున్నాం. మా మేమంటూ కూడా ఇవ్వండి అమ్మా, మేమంటూ అందజేస్తున్నాం. తదుపరి కమిషనర్ వారు మనందరి చేత ఒక చిన్న ప్రతిజ్ఞ చేసి.
మేడం సార్, సీఏ గారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.